ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు, రేపు రెండు రోజుల పాటు కలెక్టర్ల సదస్సు జరుగుతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో పోలింగ్ బూత్ల వారీగా ప్రచార ప్రణాళికలను సిద్దం చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో ప్రారంభమైన తొలి జాతీయ మహిళా సాధికారత సదస్సు ఈరోజు కూడా కొనసాగనుంది. కేంద్ర రాష్ట ప్రభుత్వాల సహకారంతో ఆంధ్రప్రదేశ్ పర్యాటకాభివృద్దికి చర్యలు తీసుకుంటున్నామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా భారత్, పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్లో భారత జట్టు ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు, రేపు రెండు రోజుల పాటు కలెక్టర్ల సదస్సు జరుగుతుంది. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ఈ ఉదయం పది గంటలకు సదస్సు ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా పౌరసేవలు, పథకాల అమలుపై జిల్లాల వారీగా ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహిస్తారని అధికారులు తెలిపారు. రెండు రోజుల పాటు జరిగే సదస్సులో ఈరోజు రాష్ట స్థూల ఉత్పత్తిపై ముఖ్యమంత్రి ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో పోలింగ్ బూతుల వారీగా ప్రచార ప్రణాళికలను సిద్దం చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని డివిజన్ల ఇన్ఛార్జీలతో ముఖ్యమంత్రి హైదరాబాద్లో నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ది పనులను క్షేత్రస్థాయిలో ప్రచారం చేయాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో తొలి జాతీయ మహిళా సాధికారత సదస్సు నిన్న ప్రారంభమైంది. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఆధ్వర్యంలో వికసిత్ భారత్కు మహిళల నాయకత్వం ఇతివృత్తంతో ఈ సదస్సును నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో శాసనసభాపతి సిహెచ్ అయ్యన్నపాత్రుడితో పాటు మహిళా సాధికారత parliament committee chairperson Daggubati Purandeswari, పలువురు మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లోక్సభ స్పీకర్ ఓం బిర్లా మాట్లాడుతూ,
और उस संविधान में महिलाओं के नेतृत्व के कारण ही भारत के लोकतंत्र के अंदर, जब दुनिया का बड़ा लोकतंत्र, जो लोकतंत्र बरसों पुराना था, उसमें न मत का अधिकार था, न समानता का अधिकार था, न न्याय का अधिकार था। लेकिन भारत का जब संविधान बना तो उसमें मत का अधिकार था, समानता का अधिकार था और हर विषय पर लैंगिक समानता, ये भारत के संविधान की अद्भुत विशेषता है जो आज भी हमें नेतृत्व दे रही है।
అనంతరం ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి సిహెచ్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ,
రాజ్యాంగ సభలో తెలుగు నేల నుండి దుర్గాబాయి దేశ్ముఖ్ వంటి వారి సేవలు అందించిన సంగతి మనందరికి తెలుసు. మహిళల ఆస్తిలో సగభాగం ఇవ్వాలని చెప్పి చెప్పినట్టు ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అటువంటి నిర్ణయాలు అన్ని రాష్ట్రాల్లో కూడా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. ఈ రెండు రోజులు స్టడీ చేసి, డిస్కషన్ చేసి మహిళా లోకం ముందుకు వెళ్ళడం కోసం మీరు ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తాను.
కాగా ఈరోజు కూడా ఈ సదస్సు కొనసాగనుంది. ఆంధ్రప్రదేశ్లో అన్ని బస్సు స్టేషన్లు ఆధునీకరించేందుకు ప్రణాళికలు సిద్దం చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో National Highways Logistics Management Limited A P S R T C అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అన్ని సౌకర్యాలతో ఆకట్టుకునేలా బస్సు స్టేషన్లు ఉండాలని ఆదేశించారు. భవిష్యత్తులో అన్ని ఎలక్టిక్ బస్సులే నడపనున్న నేపథ్యంలో ప్రతి బస్సుకు ఛార్జింగ్ సౌకర్యం ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
కేంద్ర ప్రభుత్వం వస్తుసేవల పన్ను జీఎస్టీపై మార్పులు చేయడం పట్ల అనంతపురం జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రైతులను దృష్టిలో పెట్టుకుని వ్యవసాయానికి అవసరమైన వస్తువులపై జీఎస్టీ తగ్గించడం శుభపరిణామమని అనంతపురానికి చెందిన రైతు మురళి ఆకాశవాణికి తెలియజేస్తూ,
అగ్రికల్చర్కు సంబంధించి ట్రాక్టర్ టైర్స్ కానీ లేదా బయోపెస్టిసైడ్స్ కానీ పన్నెండు శాతం ఉండేది గతంలో. మరి నేడు అది కూడా ఐదు శాతానికి తగ్గడం అనేది రైతులకు కొంతమేర ప్రయోజనం కలుగుతుంది. నిత్యావసరాలైనటువంటి ప్రొడక్ట్స్ కానీ వీటన్నింటిపైన కూడా గతంలో పద్దెనిమిది శాతం ఉండేది, మరి నేడు ఐదు శాతానికి తేవడం అనేది చాలా గొప్ప కార్యక్రమం ఇది.
ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యమిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం భారత్ను అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు అవిశ్రాంతంగా కృషి చేస్తోంది. సేవా పర్వలో భాగంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పలు అంశాలపై ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. కేంద్ర ప్రభుత్వం విజయవంతంగా అమలు చేస్తున్న స్వచ్ఛ భారత్పై కథనాన్ని ఇప్పుడు విందాం.
स्वच्छ भारत का इरादा इरादा कर लिया हमने, देश से अपने वादा, ये वादा कर लिया हमने।
కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్ అభియాన్ ప్రారంభించి పదకొండు సంవత్సరాలు పూర్తయింది. పరిశుభ్రతా విప్లవానికి న్యూఢిల్లీలోని ఎర్రకోట నుండి నాంది పడుతుందని ఎవరూ ఊహించి ఉండరు. కానీ రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదిహేనున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దానిని నిజం చేశారు.
स्वच्छ भारत का एक अभियान इसी दो अक्टूबर से मुझे आरंभ करना है और चार साल के भीतर भीतर हम इस काम को आगे बढ़ाना चाहते हैं। और एक काम तो मैं आज ही शुरू करना चाहता हूं और वो है हिंदुस्तान की सभी स्कूलों में बच्चियों के लिए अलग टॉयलेट हो, तभी तो हमारी बच्चियां स्कूल छोड़ करके भागेगी नहीं।
స్వచ్ఛ భారత్ అభియాన్ కారణంగా దేశంలో విప్లవాత్మక మార్పు వచ్చిందని ప్రపంచం కూడా అంగీకరిస్తోంది. ప్రముఖ నేచర్ మ్యాగజైన్లో దీనిపై ఒక పరిశోధన వ్యాసం కూడా ప్రచురితమైంది. ఒహియో స్టేట్ యూనివర్సిటీ, కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం చేసిన ఒక ఉమ్మడి పరిశోధనలో భారతదేశంలో బహిరంగ మల విసర్జన నిర్మూలనకు చేపట్టిన మరుగుదొడ్ల నిర్మాణం ద్వారా ఏటా సుమారు డెబ్బై వేల మంది శిశు మరణాలు తగ్గాయని ఆ వ్యాసం పేర్కొంది. ఈ మరుగుదొడ్ల నిర్మాణం కారణంగా అనేక మంది మహిళల జీవితాలు మారాయని ఉత్తరాఖండ్ చమోలి జిల్లాకు చెందిన కిరణ్ అనే మహిళ మాట్లాడుతూ,
आजकल हमारे गांव में सभी महिलाएं सुरक्षित हैं, जो खुले में शौच नहीं जाती है। पहले हम खुले में जाते थे, जंगलों में जाते थे या खेतों में जाते थे, अब वैसा भय नहीं है। जो शौचालय अभियान चलाया गया है उसमें हर महिला और बच्चे परिवार वालों को सुविधाएं हैं।
దాదాపు పన్నెండు కోట్ల గృహాల్లో మరుగుదొడ్లు నిర్మితమయ్యాయంటే స్వచ్ఛతా అభియాన్ ఏ మేరకు విజయవంతమైందో చెప్పవచ్చు. స్వచ్ఛ భారత్ అభియాన్ కింద రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలోని నగరాలను చెత్తరహితంగా మార్చాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అంతేకాకుండా స్వచ్ఛతా అభియాన్ కింద ఏటా శుభ్రతా సర్వేలు నిర్వహిస్తోంది. దీంతో పరిశుభ్రత పరంగా నగరాల మధ్య పోటీ పెరిగింది. ఫలితంగా పరిశుభ్రతలో భారతదేశపు స్థానం గతంలో కంటే ఇప్పుడు చాలా మెరుగైంది.
కేంద్ర రాష్ట ప్రభుత్వాల సహకారంతో ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్దికి చర్యలు తీసుకుంటున్నామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం క్యాంపు కార్యాలయంలో పాతికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా కల్పించడంతో పదిహేను నెలల కాలంలో పదివేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని పేర్కొన్నారు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియం వేదికగా జరిగిన భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్లో భారత జట్టు ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట ఇరవై ఏడు పరుగులను చేసింది. అనంతరం నూట ఇరవై ఎనిమిది పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ చేసిన భారత జట్టు పదిహేను పాయింట్ ఐదు ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి నూట ముప్పై ఒక్క పరుగులు చేయడంతో ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. వాతావరణం. ఉత్తర తెలంగాణ, దానికి ఆనుకుని ఉన్న విదర్భ ప్రాంతాల్లో అల్పపీడన ద్రోణి కొనసాగుతోందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసేందుకు అవకాశముందని పేర్కొంది. మరోవైపు తెలంగాణలోనూ మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.